APPSC group 2 మెయిన్స్కి సంబంధించి ఇండియన్ ఎకానమీ ఉందండి. Second paper AP economy, Indian economy కలిపి ఉన్నాయి. సో ఇండియన్ ఎకానమీకి సంబంధించి చిరంజీవి సార్ బుక్ లేటెస్ట్గా రిలీజ్ అయిందండి, 7th edition అనమాట. సో ఈ బుక్ మనకి Indian economy overall group 1, group 2, other exams కూడా కలిపి రాశారు. సో ఫస్ట్ ఈ బుక్ యొక్క రివ్యూ క్లియర్గా చూద్దాం, తర్వాత గ్రూప్ 2కి సంబంధించి ఇందులో ఏ చాప్టర్స్ కవర్ అయ్యాయో అవి కూడా చూద్దాం, ఓకేనా? ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి ఎవరైనా వస్తే please subscribe to my channel. So video start చేద్దాం. సో ఇదండి లేటెస్ట్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన చిరంజీవి సార్ బుక్ ఇది. సో రీసెంట్గానే మార్కెట్లోకి వచ్చిందనమాట ఇది. సో ఈ బుక్ మనకి ఇండెక్స్ ఫస్ట్ చూద్దాం, 7th edition ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ బుక్ ఇండెక్స్ ఫస్ట్ చూద్దాం. చూడండి ఇండెక్స్ కొంచెం పాజ్ చేసి కావాలంటే చూసుకోవచ్చు మీరు. ఇండెక్స్ క్లియర్గా నేను మీకు ఫోకస్ చేస్తాను. చూడండి ఇండెక్స్ క్లియర్గా ఫస్ట్ ఇండెక్స్ చూశాక తర్వాత బుక్ మొత్తం రివ్యూ చూద్దాం. ఇదిగోండి ఇండెక్స్ ఏ ఏ చాప్టర్స్ కవర్ అయ్యాయో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. పాజ్ చేసి కావాలన్నా చూసుకోవచ్చు మీరు. ఇండెక్స్ మనకి ఏవేవి పార్ట్స్ వైజ్ ఇస్తారు. ఈ బుక్ ఎప్పుడు పార్ట్స్ వైజ్ డివైడ్ అయ్యి వస్తుంది. సో ముందు బుక్స్ ఎలాగున్నాయో ఇది కూడా సేమ్ అలానే ఉంది. కలర్ కానీ ఫాంట్ కానీ ఏమీ పెద్దగా చేంజ్ ఏం చేయలేదు. యాజ్ ముందు పాత సిలబస్లు ఎలా ఉన్నాయో సో ఇది కూడా అలానే ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడతో ఇండెక్స్ మనకి కంప్లీట్ అయిపోయింది. చూడండి క్లియర్గా, మీకు కావాలంటే మళ్ళీ ముందు తీసుకెళ్ళి పాస్ చేసి చూసుకోండి. సో ఇదైతే ఇండెక్స్. సో ఓవరాల్గా బుక్ మొత్తం మనకి టోటల్ పేజెస్ వచ్చి 756 అని ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఓవరాల్ పేజెస్ 756 అనమాట బుక్ టోటల్ పేజెస్. సో ఇందులోనే మనకి అన్ని ఎగ్జామ్స్ కలిపి ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అన్ని చాప్టర్స్ కవర్ అయ్యి ఉన్నాయన్నమాట. సో మీరు పేజ్ క్వాలిటీ అవన్నీ చూసుకోవచ్చు. అంతా ముందు పాత ఎడిషన్స్ ఎలా ఉన్నాయో ఈ ఎడిషన్ కూడా అలానే ఉంది, పెద్ద చేంజ్ ఏం లేదు. సో పేజ్ క్వాలిటీ అంతా మీరు చెక్ చేసుకోవచ్చు క్లియర్గా. లెటర్ సైజ్ అంతా బాగానే ఉంది, పర్ఫెక్ట్గా ఉంది ఫాంట్ సైజ్ అంతా. ఇలాగా మనకి ఏవైనా ఉంటే హైలైట్ చేసి ఇచ్చారు ఇలా వేరే ఇంక్లో. సో టేబుల్స్ అన్నీ మీరు చూడొచ్చు. 23, 24, 24, 25 ఓవరాల్ అప్డేటెడ్ బుక్ అనమాట, కంప్లీట్ అప్డేటెడ్ బుక్. పర్ఫెక్ట్గా మనకి సర్వే ప్రకారం కూడా అప్డేట్ అయ్యి వచ్చిన బుక్ అండి ఇది. అంటే ఓట్ ఆన్ అకౌంట్ కాదు, ఫుల్ బడ్జెట్ సర్వే, ఓవరాల్ సర్వేలో మనకు వచ్చిన బుక్ అనమాట. స్టాటిక్ అండ్ డైనమిక్ అన్ని కాన్సెప్ట్స్ ముందు ఉన్న బుక్ ఎడిషన్ ఎలాగుందో సేమ్ అలానే ఇది కూడా ఉంది, ఏది మిస్ అవ్వలేదు. సో ఇదండి బుక్ రివ్యూ. సో చెప్పాను కదా, ఇది మనకి ప్రైస్ కూడా ఎంత వచ్చిందంటే 549 వచ్చింది. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్, డిస్కౌంట్ ఏం తీయలేదు, 549. ఇది అన్ని బుక్ స్టోర్స్లోనే, అమెజాన్లోన, ఫ్లిప్కార్ట్లోన, మరి ఫ్లిప్కార్ట్లో ఉందో లేదో తెలియదు, అమెజాన్లో ఉంది. అన్ని బుక్ స్టోర్స్, మెయిన్ బుక్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ఈ బుక్లో మనం APPSC group 2కి సంబంధించి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో చూద్దాం, ఓకేనా? APPSC group 2 mains సంబంధించి ఏ చాప్టర్స్ ఉన్నాయో చూద్దాం. సిలబస్ కాపీ మెయిన్ పక్కన పెట్టుకోండి, ఇది కావాలంటే టెలిగ్రామ్లో ఉంది, పీడిఎఫ్ తీసుకోండి, ఓకేనా? సో ఈ ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఇండెక్స్ మనం చూసుకుంటే ఇది బేసిక్స్ అనమాట. మీరు చదవచ్చు, చదవకపోవచ్చు, కానీ ఏంటంటే ఒక మాదిరిగా ఎకానమీ గురించి ఒక అవగాహన వస్తుంది అనమాట, ఓకేనా? ఇది సమ్ బేసిక్స్ వర్క్. సో ఇక్కడ నుంచి చూసుకోండి, జాతీయ ఆదాయం నేను ఇక్కడ పాయింట్అవుట్ చేసుకున్నాను. ఈ బుక్ మీ దగ్గర ఉందనుకోండి, సైమంటేనియస్గా పాయింట్అవుట్ చేసుకోండి, లేకపోతే మీరు రాసుకున్నా పర్లేదు. సో ఇది యూనిట్ 1. సో జనాభా నాకు లాస్ట్ టైం కూడా అడిగారు జనాభా ఉందా లేదా అని. మనకి జనాభా మనకి లేదండి. సో మనకి అది గ్రూప్ 1 టాపిక్ అనమాట, గ్రూప్ 2లో లేదు. కానీ ఇందులో కొన్ని ఇంపార్టెన్స్ ఉన్నాయి, డెమోగ్రఫిక్ డివిడెంట్ అవి సంబంధించినవి. సో అవి కొంచెం చూసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వృత్తుల వారీ వ్యవస్థ అనమాట. ఇది సెక్టోరల్ డిస్ట్రిబ్యూషన్ అనమాట, ఓకేనా? ఇది ఇప్పుడు ప్రజెంట్ పీరియాడిక్ సర్వేకి సంబంధించి, లేబర్ సర్వేకి సంబంధించి ఉన్న అప్డేట్ అనమాట, ఓకేనా? అది ఇక్కడ ఉంటుంది, ఇదిగోండి చూడండి, భారతదేశంలో ఆదాయం యొక్క వృత్తిపరమైన నమూనా మరియు రంగాల వారి పంపిణీ అని ఉంది చూడండి, అది ఇది. ఈ డెమోగ్రఫిక్ డివిడెంట్తో పాటు ఇది చదువుకోవాలన్నమాట ఇక్కడ. ఇది యూనిట్ 1, ఓకేనా? నెక్స్ట్ ప్రణాళికలు, 5 year plans, నీతి ఆయోగ్, ఇది కూడా యూనిట్ 1 కిందకే వస్తుంది. నెక్స్ట్ 1991 రిఫార్మ్స్, మనకి ఆర్థిక సంస్కరణలు వచ్చాయి కదా, అది యూనిట్ 1 కిందకి వస్తుంది. ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడ మనకి వ్యవసాయం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో వ్యవసాయ రంగం ఇదిగోండి యూనిట్ 3 పాయింట్అవుట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది చూడండి, పారిశ్రామిక రంగం, ఓకేనా? ఇది కూడా మనకి యూనిట్ 3 కిందకి వస్తుంది. సేవా రంగం యూనిట్ 3 కిందకి వస్తుంది. సో ద్రవ్యం, ద్రవ్యోల్బణం, banking, ఇన్సూరెన్స్, బీమా అండ్ ఇన్సూరెన్స్, సో ఇవంతా మనకి యూనిట్ 2 కిందకి వస్తాయి, ఓకేనా? చూడండి యూనిట్ 2 ద్రవ్యము చూసారా, Reserve Bank of India, banking, ద్రవ్యోల్బణం, ఇవన్నీ ఇందులోకి వస్తాయి అన్నమాట. అందుకే మీకు పదే పదే ఇది చూపించట్లేదు, ఇక్కడే పాయింట్అవుట్ చేస్తాను. చూడండి ద్రవ్యం, మనీ, నెక్స్ట్ ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్, ఇన్ఫ్లేషన్ టైప్స్ అవంతా ఇందులోకి వస్తాయి, అది యూనిట్ 2. నెక్స్ట్ బ్యాంకులు, ఇదిగోండి బ్యాంకులు చూసారా, ఇది యూనిట్ 2. నెక్స్ట్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI, ఇది యూనిట్ 2. సో ఇవి యూనిట్ 2 కిందకు వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రభుత్వ రాబడి అంటే public finance, next budget, ఇవన్నీ మనకి యూనిట్ 2లోకే వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయి. సో వీటి కింద ఇవి కూడా కవర్ అవుతాయి అన్నమాట, ఓకేనా? పబ్లిక్ డెట్ ఇదంతా ఇందులో ఇంటిగ్రల్ పార్ట్. ఇదిగోండి, ఇది లేటెస్ట్ బడ్జెట్కి అప్డేట్ అయ్యిందనమాట, అప్డేటెడ్ బుక్ కాబట్టి, ఓకేనా? ఇది యూనిట్ 2. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సో కోస విధానం, ఫిజికల్ పాలసీ కూడా మనకి యూనిట్ 2 కిందకే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ యూనిట్లో మనం చూస్తే ఆర్థిక సంఘం వచ్చింది మనకి, 15వ ఆర్థిక సంఘం కదా అట్ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ఇది మనకి ఎందులో వస్తుంది అంటే యూనిట్ 1లో. ఇక్కడ చూడండి, ఆర్థిక వనరుల వికేంద్రీకరణ అని ఉంచాం సరా, ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. ఓకేనా? ఫైనాన్షియల్ రిసోర్సెస్ డిస్ట్రిబ్యూషన్, డీసెంట్రలైజేషన్ అంటాం అనమాట ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే. సో అది ఇక్కడ ఉందన్నమాట. ఫైనాన్స్ కమిషన్ చదువుకోవాలి. ఓకేనా? ముందు వీడియోలో చెప్పాను, ఇక్కడ మీకు పాయింట్ అవుట్ చేసి చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ యూనిట్ అండర్లోకి వస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఎఫ్డిఐ కూడా యూనిట్ 2 కిందకే వస్తుంది. ఇందులోన మనకు చూడండి 2020ది, నెక్స్ట్ సెజ్, ఇవన్నీ క్లియర్గా ఉందన్నమాట స్ట్రక్చర్ అంతా. సో ఇక్కడ మనకు చూడండి వృద్ధి మరియు అభివృద్ధి డైరెక్ట్గా మనకి ఇది ఫస్ట్ యూనిట్లో ఉంటుంది. చూడండి, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి. ఓకేనా? అది ఇందులో ఫస్ట్ యూనిట్లో కవర్ అవుద్ది. సో అది ఇక్కడ ఉంది. దాని తర్వాత సర్వే ఇచ్చారు, ఇదిగోండి లాస్ట్లో సర్వే ఇచ్చారనమాట. ఇది ఫుల్ సర్వే 2023-24కి సంబంధించి. ఇక్కడ బడ్జెట్ ఇచ్చారు చూడండి 24-25. ఓకేనా? సో ఇదండి మనం అంటే గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్కి సంబంధించి ఉన్న సిలబస్ ఈ బుక్లో కవర్ అయింది, మొత్తం కవర్ అయింది మ్యాక్సిమం. సో